బొంగులో టీవీ శ్రీకాంత్ ఇసే పోయింది కస్టమర్ కాల్ చేసి డెలివరీ ఇచ్చేసే అన్న టీవీ రిపేర్ చేసేది అన్న అన్న మీ ఫోన్ నెంబర్ మీ డీటెయిల్స్ ఇవ్వండి మేము చెక్ చేసి మీకు కాల్ చేస్తాం అన్న హలో హలో టీవీ రిపేర్ అయిపోయిందా అన్న మీరు ఎప్పుడే కదా అన్నా టీవీ ఇచ్చారు మేము చెక్ చేసి కాల్ చేస్తాం అన్న మీకు సరే అన్న టీవీ రిపేర్ అయిందా అన్న ఇప్పుడే అన్న ఓపెన్ చేసాం చెక్ చేస్తాను నేను కాల్ చేస్తాను మీకు హలో హలో టీవీ రిపేర్ అవుతుంది అన్న అన్న అవదన్నా మీరు పదే పదే ఫోన్ చేస్తే అసలు రెడీ అవ్వదు మళ్ళీ కస్టమర్ అన్నానాడు పది సార్లు చేస్తాను ఫోన్ టీవీ ఇచ్చినప్పటి నుంచి హలో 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 నా బొంగ నా బొంగలో